హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ బిట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ క్రింది వారిలో ఎవరు ప్రణబ్ ముఖర్జీ కమిటీలో సభ్యులుగా ఉండినారు? శరద్ పవార్, గులాం నబీ ఆజాద్, శివరాజ్ పాటిల్, ఎస్ఎం కృష్ణ, శిబు సోరెన్, బాబులాల్ మారండి, దయానిధి మారన్, రఘువంశ్ ప్రసాద్ సింగ్. దీన్ని షార్ట్ ఫామ్లో మనం గుర్తుంచుకోవాలంటే PDR. PDR అంటే ప్రణబ్ డాక్టర్, సింపుల్గా ప్రణబ్ డాక్టర్. పి అంటే ప్రణబ్, డి అంటే దయానిధి మారన్, ఆర్ అంటే Raghuvamsha Prasad Singh. So fourth option is correct answer. Thank you for watching. Stay tune for more updates.